Nellore నగరంలోని స్థానిక డిఆర్ ఉత్తమ హోటల్ నందు ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీసెస్ అధినేత్రి రవలి ఆధ్వర్యంలో నెల్లూరులో మొట్టమొదటిసారిగా icon stars kids ministers mister miss పోటీలకు ఒకేసారి అడ్మిషన్స్ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం ఉదయం నుండి సాయంత్రం వరకు విశేష సంఖ్యలో పాల్గొన్న కిడ్స్ మిస్ మిస్టర్ పోటీదారులు. ఈ సందర్భంగా ఏజే ఈవెంట్స్ అధినేత్రి రవలి మాట్లాడుతూ, గతంలో మిస్టర్ nellore కార్యక్రమాన్ని విజయవంతం నిర్వహించామని, ఆ అనుభవంతోనే మే పద్దెనిమిదవ తేదీ nellore నగరంలోని స్థానిక విఆర్ హై స్కూల్ గ్రౌండ్ నందు అట్టహాసంగా గ్రాండ్ ఫినాలే నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సహాయక సహకారాలు అందించిన ఇరవై ఐదు కళా సంఘాలు అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డికి తమ కృతజ్ఞతలు తెలియజేశారు. ఐకాన్ స్టార్స్ ఆడిషన్స్ కి న్యాయ నిర్ణేతలుగా ప్రసూన, కుశాల్, ప్రగతి, సన్నిధి తదితరులు వ్యవహరించారు. ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం యాంకర్గా ఆర్జే బిఎంకే బాలు వ్యవహరించారు. నేడు జరిగిన ఆడిషన్స్ లో విజయం సాధించిన వారు మే పద్దెనిమిదవ తేదీ nellore నగరంలోని విఆర్సీ గ్రౌండ్స్ లో నిర్వహించే గ్రాండ్ ఫినాలేలో పాల్గొంటారని తెలియజేయడం జరిగింది.
To everyone who are walking today.
ఏం భాష అండి ఇది? So thank you so much for being here. I request A J Events and Services అధినేత రవలి.
అంటే నాకు అంత తెలుగు రాదు, but I can manage. ఇక్కడ అందరూ క్యూట్గా కనిపిస్తున్నారు and I'm so excited to meet you all. All the very best and prepare అయ్యారని uh, అనుకుంటున్నాను. So all the very best, thank you.
చాలా క్యూట్ గా చక్కగా మీరు అన్నట్టు మీలాగే రెడీ అయ్యి వచ్చినారు. And thank you, please take your seat. And last but కి సంబంధించి ఉన్నారు కాబట్టి మీరందరూ చాలా నేర్చుకోవడానికి, మీ కిడ్స్ నేర్చుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. Join your hands together. So.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను ఏజే ఈవెంట్ సర్వీసెస్ ప్రొప్రైటర్ని. అండ్ మీకు తెలిసింది, మనం లాస్ట్ ఇయర్ మిస్టర్ nellore జరుపుకున్నాము, ఎంతో సక్సెస్ చేసాము. ఏజే అంటే ఒక బ్రాండ్ కాకుండా ఒక నమ్మకం లాగా మనం తీసుకెళ్ళాము. సో ఈ ఇయర్ వచ్చేసి మనం ఐకాన్ స్టార్ అని కొత్త ప్రోగ్రామ్ అనేది చేసాము. మా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. అండ్ దీనికి ఈరోజు ఏప్రిల్ ఇరవై తేదీన డిఆర్ ఉత్తమ్ వాళ్ళు వెన్యూ పార్ట్నర్గా భాగమయ్యారు. I'm very thankful to management, everyone. And మార్నింగ్ సెక్షన్ వచ్చేసి కిడ్స్ జరుపుకున్నాము. అండ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ సెక్షన్ వచ్చేసి Miss and Mister Icon Star జరుపుకున్నాము. I'm very thankful each and every participant and each and every parent. And ముఖ్యంగా నాకు ఇంత ముందుకొచ్చి నేను ధైర్యంగా చేయగలుగుతున్నాను అంటే ఇరవై నాలుగు కళా సంఘాల అధ్యక్షులు కృష్ణారెడ్డి, అమరావతి కృష్ణారెడ్డి గారు ఎంతో సపోర్ట్ చేశారు. ఆయన ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా చాలా హెల్ప్ చేశారు, ఎప్పుడు ఏది కావాలి అన్నా కూడా. So I'm very thankful, very grateful, sir. And and జడ్జెస్గా వచ్చిన ప్రసూన గారు అండ్ కుశల్ గారు, model and actor, he's come Bengaluru నుండి, అండ్ సన్నిధి గారు అండ్ ప్రగతి గారు. I'm very very thankful to three of member. They trusted me to come here. I'm very thankful and grateful. And స్పాన్సర్స్కి best. ముఖ్యంగా నేను ఏ ఏ ఈవెంట్ ఈవెంట్ చేసినా, ఆర్గనైజ్ చేసినా, ముఖ్యంగా మనకి స్పాన్సర్స్ లే లేనిది మనం ముందుకు వెళ్ళలేము. అలాగా నాకు మంచి స్పాన్సర్స్ ఇచ్చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే ఏ వన్ ఫ్యాషన్ వాళ్ళకి and car twenty five travels వాళ్ళకి అండ్ ఏజీ ఫర్నిచర్ వాళ్ళకి అండ్ కుప్పవరం గోల్డ్ వాళ్ళకి I'm very thankful, very grateful. And అలాగే ఫ్యూచర్ ఫిట్నెస్ వాళ్ళు, విఎల్సిసి వాళ్ళు గ్రూమింగ్ కానీ, అండ్ ఎస్వికే శ్యామ్లీ గారు, వీ- వీళ్ళందరూ అందరూ ఒకటైతేనే నేను ఇంత ఈవెంట్ చేయగలుగుతున్నాను.
అన్న,
I'm very thankful, grateful. And ఇంత ఈ విధంగా ముందుకి జనాల్లోకి తీసుకువెళ్ళాలి అంటే పర్టికులర్గా చెప్పనే పని లేదు.
డిఆర్ అత్త హోటల్ ఒక ఫైవ్ మినిట్స్ చేస్తాను.
ఆ, నన్ను పై.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రసూన, నేను అడ్వకేట్. ఈ రోజు నెల్లూరులో డిఆర్ ఉత్తమ్ హోటల్లో త్రీ కేటగిరీస్లో ఆడిషన్స్ అయితే జరిగాయి ఐకాన్ స్టార్కి. అది కిడ్స్కి, మిస్టర్కి, మిస్కి. ఎప్పుడైనా ఒక కేటగిరీకి ఆడిషన్స్ జరుగుతాయి, ఒక కేటగిరీనే ముందుకు తీసుకెళ్తారు. అలాంటిది ఇవాళ మూడు కేటగిరీస్ని అవలీలగా ఆర్గనైజ్ చేసి అదరగొట్టేశారు ఏజే ఈవెంట్స్ అధినేత రవళి గారు. మార్నింగ్ సెషన్లో వచ్చి కిడ్స్కి ఆడిషన్స్ జరిగాయి అండ్ ఆఫ్టర్నూన్ సెషన్లో మిస్కి, మిస్టర్కి జరిగినాయి. ఆడిషన్స్ అయితే మాత్రం చాలా అద్భుతంగా జరిగినాయి. అందరూ సూపర్గా ఎంతూసియాస్టిక్గా వచ్చి పార్టిసిపేట్ చేశారు. అండ్ మే నైన్టీన్త్న విఆర్సి గ్రౌండ్స్లో గ్రాండ్ అండ్ మే ఎయిటీన్త్న విఆర్సి గ్రౌండ్స్లో గ్రాండ్ ఫినాలే ఉండబోతుంది. అందరూ తప్పకుండా రండి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. Thank you.
From Bangalore, model and actor. I'm very excited to be, be in this A J Events and Services. Uh, from morning we are having this auditions and it's very great being here. So uh, we'll be in the finals also. I'm very excited uh, to the finals also, to all the models to look after the stage. Thank you. Okay, ఒక సెకండ్ అలాగే.
I'm an actor and model based in Bangalore. I'm so thankful for A J Events for having me as a judge here. Today we had an audition for kids and uh, Mister and Missus Uh, Icon Star.
And it was a great day today. There was the audition was so well organized and there are a lot of talents. We got a judge and it was an amazing day. So we are looking forward for the finale on May eighteenth. So we're gonna rock the stage and we will be there in the final finale. So see you there.
Hi, I'm Saniti, model from Bangalore. Uh, today we are here uh, just because of A J Events and Services team, and they have given a wonderful opportunities for us to be as a jury over here. And uh, we're gonna we are the same juries on the grand finale as well, and we will be here in Andhra again. From Bangalore, we have come here, and we are so grateful to uh, take a part in this event. And audition is going on since morning, and uh, we are we are literally excited to see each one of the talented models over here. And I'm so happy to be a, uh, to take a part in this team. Thank you so much.